గాజులు పూలు కూడా వేస్తాము అన్ని వేస్తామమ్మా నిన్న కేటీఆర్ రేవంత్ రెడ్డి ఏం చేసిన నేను ఫ్రీ బస్సు పెట్టినా నువ్వు ఏంది ఆరు గ్యారంటీలు అమలు చేసినా నువ్వేం చేస్తున్నావు కేటీఆర్ నువ్వు చీర కట్టుకుని బస్సులు అంటుండు ఇది నేను చెప్తున్నా మేము ప్రజలను చెప్తున్నాము ఇదే చీర ఇదే గాజులు రేవంత్ రెడ్డికి ఇస్తాము ఒక్కసారి బస్సు పెట్టామాను కొట్టుకో చచ్చితుర్రు కండక్టర్ డ్రైవరు మేము ఎక్కుతే మేము మేము ఇగో ఈ ఐదు మంది ఆరు మంది ఎర్రవరం పోతే మమ్మల్ని మధ్యలో దించేసిరు మీ ఫ్రీ బస్ అమ్మా మీరు టికెట్లేదు తొక్కలేదు మీరు ఎర్రి అనేసి మమ్మల్ని దించేసిరు నిన్ను ఎవ్వడబెట్టమన్నాడు నిన్ను మేము పెట్టమన్నా మాకు పైసలు గతిలేవా పది రూపాయలు పెట్టి మేము బస్ ఎక్కలేమా నువ్వు చేసే గ్యారెంటీ చేయి నిన్ను గెలిపించి ఊర్లల్లో వాళ్ళ నెత్తిలో వాళ్ళు చేయి పెట్టుకొని రోడ్ల మీద పొలాల నడి రోడ్డు మీద నడి పొలాలలో కూర్చొని ఆత్మహత్య చేసుకుంటుర్రు నువ్వేం చేస్తున్నావు అని నువ్వు ఇవాళ కేటీఆర్ని చీర కట్టుకోమంటున్నావు డ్రైవర్ కండక్టర్ మహిళలు అంటే మహిళలు అంటే మేము టికెట్ తీసుకుంటుంటే మహిళలు అంటే ఒక విలువ ఇచ్చి మేము ఏడ రోడ్డు మీద నిలబడ్డా మహిళలు కదా అని ఆపిరు ఇవాళ నువ్వు ఏం చెబుతున్నావో ఒక్క బస్సు చక్కగా బస్సులే ఉండలేవు ఏదో పది పది బస్సులలో ఒక రెండు బస్సులను పంపిస్తున్నావు ఆ రెండు బస్సులలో ఆడు మహిళలను చూస్తే అసలే ఆపుతలేడు మొగోళ్ళని చూస్తే ఆపుతుండు వాళ్ళు మేము ఎవడు పెట్టమన్నా నిన్ను అయ్యా జాగిరా మేము పెట్టమని అనలేదు నువ్వు రా నువ్వు బస్సు ఎక్కొకసారి నువ్వు బస్సు ఎక్కితే ఇవి ఇవి పెట్టుకొని నువ్వే నువ్వు సీఎం లెక్క కాదు ఇవి పెట్టుకొని బస్ ఎక్కువ గొడవలు కాకపోతే మేము కూడా రెడీ నువ్వు ఏ దానికైనా మేము రెడీ